క్రిస్పీ చాలా టేస్టీ అయిన రెస్టారెంట్స్, పెళ్ళిళ్ళల్లో, ఫంక్షన్లో సర్వ్ చేసే ఈ ఫిష్ ఫ్రై కోసం పరుగులు తీయకండి. చాలా సింపుల్గా ఫిష్ ఫ్రై చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూసేద్దాం రండి. హాయ్, హలో, అస్సలాము అలైకుం, నమస్తే friends, welcome back A F Kitchen. ఇప్పుడు నేనైతే ఏ ఫిష్ అయినా తీసుకోవచ్చు, బోన్లెస్ ఫిష్ తీసుకోవాలి. ఇక్కడ నేను ఫిష్ని మంచిగా నీట్గా వాష్ చేసుకున్నాను ఒక టూ టైమ్స్. బోన్లెస్ ఫిష్ కావాలంటే మీరు మార్కెట్లో కూడా కట్ చేయించుకోవచ్చు, కానీ నేను నా నాకు విధంగా నా కుకింగ్కి కావాల్సిన విధంగా నేను కట్ చేసుకుందామని దీన్ని కట్ చేయించలేదు. ఇలా మంచిగా పొడవుగా కట్ చేయించుకోవాలి. ఇలా పల్చగా ఉండాలి ఫిష్, మరీ లావు లావుగా కట్ చేయించుకోవద్దు అనమాట. ఇలా ఒక్క దాంట్లో మూడు పీసెస్గా కట్ చేసుకోవాలి. నేను మొత్తం ఫిష్ని మంచిగా నీట్గా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు రెడీ చేసుకున్న, కట్ చేసి రెడీగా ఉంచుకున్న ఈ ఫిష్ కావాలంటే మీరు ఇలా అయినా మార్కెట్లో కట్ చేయించుకోవచ్చు. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసుకొని దీంట్లో వన్ టే ఒక టూ టేబుల్ స్పూన్ల వెనిగర్ని వేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ ఇలా వెనిగర్ వాటర్లో ఉంచుకోవాలి. దీంతో స్మె ఫిష్లో ఉన్న స్మెల్ మొత్తం పోతుంది. ఇలా వాటర్ నుంచి తీసి స్ట్రైనర్లో వేసి పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఫ్లేమ్ అనేది లోలో ఉంచుకొని వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, దాంతోపాటు హాఫ్ టేబుల్ స్పూన్ వాము, అంతే వన్ టేబుల్ స్పూన్ ధనియాలను వేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిర్చి వేస్తున్నాను. ఈ ప ఎండుమిర్చి వేస్తున్నాను. ఇది చాలా స్పైసీగా ఉంది ఎండుమిర్చి. ఒకవేళ స్పైసీగా లేకపోతే ఇక్కడ నాలుగైదు వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మంచిగా దీన్ని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో మంచిగా దీన్ని కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని బరకగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్ట్రైనర్ నుంచి తీసుకున్న ఈ ఫిష్లో సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ చూసి వేసుకోండి, ఫిష్లో సాల్ట్ ఉంటుంది. దాంతోపాటు నేను వన్ టేబుల్ స్పూన్ వెనిగర్ వేస్తున్నాను. కావాలంటే ఇక్కడ హాఫ్ లెమన్ కూడా వేసుకోవచ్చు. అంతే బ్లాక్ పెప్పర్ పౌడర్ వేస్తున్నాను, అంతే పసుపు, దాంతోపాటు జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తున్నాను. వన్ టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ని వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు ఏదైతే మిక్సీ జార్లో గ్రైండ్ చేసి బరకలా గ్రైండ్ చేసి ఉంచుకున్నామో దాన్ని కూడా వేసుకోవాలి. ఇలా ఈ మసాలాని కూడా వేసి మీరు ఇప్పుడు మొత్తం వేసుకున్న తర్వాత ఈ మసాలా మంచిగా దీన్ని మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు ఉంటుంది ఫిష్, హాఫ్ కేజీ ఉంటుంది. ఇలా ఫిష్కి మసాలా పట్టించిన తర్వాత మీకు లైట్గా వాటర్ వస్తుంది ఫిష్లో. ఇప్పుడు ఇలా మొత్తం మసాలా కలిపిన తర్వాత ఒక త్రీ టేబుల్ స్పూన్ల వరకు నేను దీంట్లో కార్న్ఫ్లవర్ని వేశాను. అంతే త్రీ టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని వేస్తున్నాను. ఇప్పుడు ఇది వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల ఫిష్లో ఉన్న వాటర్ మొత్తం పోతుంది. ఈ ఫిష్ చాలా క్రిస్పీగా అవుతుంది. మీరు అనుకోవచ్చు పిండి వేసాం పిండి పిండిగా ఉంటుందని, అస్సలు కాదండి. మనకు రెస్టారెంట్స్లో, ఫంక్షన్లలో సర్వ్ చేసే ఫిష్ ఇలాగే చేస్తారు. ఇప్పుడు మీకు ఫిష్లో ఉన్న ఆ వాటర్ తేమ మొత్తం పోయింది చూడండి. ఫిష్కి కూడా అంత ఏం పట్ పిండి పిండి కనిపించట్లేదు. ఇప్పుడు దీనిపైన ఒక టూ టేబుల్ స్పూన్ల వరకు నువ్వుల్ని వేస్తున్నాను. ఇలా నువ్వుల్ని వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మీరు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పక్కన పెట్టేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, దీనికి అంత టైం ఏం పట్టదు. ఇలా ఒక్కసారి మొత్తం మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి ఫిష్ ఎలా ఉందో, మంచిగా మసాలాలతో అంతే చూడటానికి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు ప్యాన్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇలా ఒక్కొక్కటిగా ఫిష్ వేసుకోవాలి. ఆయిల్లో వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫిష్ కూడా కుక్ అవుతుంది, పైన క్రిస్పీగా ఉంటుంది, లోన సాఫ్ట్గా ఉంటుంది. మసాలా మొత్తం దీనికి పట్టి ఉంది, చాలా స్పైసీగా ఉంటుంది. ఈ ఫిష్ తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇలా మంచిగా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత టర్న్ చేసుకునేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయటం, షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇలా ఒక బ్యాచ్ని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ ఫిష్ని తీసేసుకుందాం. తీసేసుకున్న తర్వాత మళ్ళీ ఆయిల్లో మళ్ళీ ఫిష్ని వేసి ఇలా ఒక్కొక్కటిగా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్ని మొత్తం ఫిష్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనకు ఫంక్షన్లలో ఫుడ్ కలర్ వేస్తారు, దానివల్ల ఫిష్ అనేది రెడ్గా కనిపిస్తుంది. కానీ నేను ఇక్కడ ఫుడ్ కలర్ వేయట్లేదండి. ఫుడ్ కలర్ వే వేస్తే టేస్ట్ రాదు, జస్ట్ లుకింగే బాగుంటుంది. ఇలా మొత్తం ఫిష్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. దాంతోపాటు కెచప్ ఇవ్వండి. ఫిష్ తినని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. చాలా యమ్మీ టేస్టీ అయిన ఫిష్ ఫ్రై మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూస్తున్నారు కదా, yummy yummy fish fry. Thank you for watching.